ప్రస్తుతం మనం దృశ్యాలు చూస్తున్నాం, దాడి దృశ్యాల్ని చూస్తున్నాం. జాగృతి కార్యకర్తలు కండువాలు కప్పుకొని మల్లన్న ఆఫీస్ కి వచ్చిన దృశ్యాలు, వచ్చి రాగానే వెంటనే అక్కడ విధ్వంసం సృష్టించిన దృశ్యాలు చూస్తున్నాం. వచ్చి రాగానే అక్కడ ఉన్న కుర్చీల్ని ముందు విరక్కొట్టారు, ఆ తర్వాత గ్లాసెస్ ని కూడా పగలగొట్టారు. లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. చొచ్చుకు వెళ్తున్న ఆ కార్యకర్తలను ఆపే ప్రయత్నం చేస్తున్న ఆ గన్మెన్ ఒకవైపు చూస్తున్నాం. గన్మెన్ కూడా కొంత వెంటనే టెన్షన్ కి గురయ్యాడు, కానీ 5 రౌండ్ల కాల్పులు జరిపాడు. గన్మెన్ కాల్పులు జరపడంతోనే జాగృతి కార్యకర్తలు కొంచెం కంట్రోల్లోకి వచ్చినట్లు తెలుస్తోంది. అలానే ఆఫీస్ లో ఉన్న కొంతమంది సిబ్బంది కూడా వారిని వారించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటు జాగృతి కార్యకర్తలు కర్రలు పట్టుకొని వచ్చారు, అక్కడున్న గ్లాసెస్ ని పగలగొట్టారు, మరోవైపు ఉన్న చైర్స్ ని విరగొట్టిన దృశ్యాలు చూస్తున్నాం. TV9 screen మీద ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూస్తున్నాం మనం. ఇటు తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడికి సంబంధించిన దృశ్యాలు అవి. మల్లన్న ఆఫీస్ పై దాడి చేశారు జాగృతి కార్యకర్తలు. గతంలో తీన్మార్ మల్లన్న కవితపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగానే ఈ దాడి జరిగినట్లు తెలుస్తోంది. అసలు